నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారని ఓ పక్క వాళ్ళ భార్య లబోదిబో అంటుంది. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, Karumuri Venkatareddy C M Chandrababu Naidu గారి మీద, మంత్రి nara lokesh గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల అరెస్ట్ చేశారని మనకు వస్తున్న సమాచారం. అయితే నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారని ఒక పక్క వాళ్ళ భయం భ్రాంతులకు గురవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ భార్య మాట్లాడుతుంది అరెస్ట్ అయిన తర్వాత. నిజంగా నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారా? ఏమైంది మేడం అసలు?
నోటీసులు ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారండి? వాళ్ళ భార్యకి నోటీసులు ఇచ్చాకే కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అయితే ఎందుకు అరెస్ట్ చేశారు? ఒక చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని వ్యక్తిగతంగా విమర్శించారనే కాదు, సతీష్ కుమార్ హత్య విషయంలో ఒక అధికార ప్రతినిధిగా ఆయన అబద్ధాలు ప్రచారం చేశాడు, అసత్యాలు ప్రచారం చేశాడు. ప్రభుత్వమే సతీష్ కుమార్ ఆత్మహత్య కావచ్చు, హత్య కావచ్చు కారణం అన్నట్టుగా మాట్లాడాడు. అది తప్పు కదా. ఇప్పుడు కూడా తప్పుడు వార్తలు అనేది ప్రచారం చేయడం చాలా తప్పు. దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయి. మీరు అధికార ప్రతినిధిగా మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదో ఒక పార్టీ మీద నాకు ప్రేమ ఉందని వన్ సైడెడ్గా మాట్లాడేస్తే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఆయన మీద తాడిపత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. ఫిర్యాదు నమోదయ్యాక అప్పుడు విజయవాడ పోలీసులు హైదరాబాద్కి వెళ్ళి మెరీనా స్కై అదేంటి వాళ్ళ అపార్ట్మెంట్స్ అందులో ఉంటే వాళ్ళ భార్యకి నోటీసులు ఇచ్చి ఆయన అరెస్ట్ చేశారు ఇవాళ ఉదయం అరౌండ్ సెవెన్ అన్.
ఈరోజు వాళ్ళ భార్య అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, కారణాలు లేకుండా అరెస్ట్ చేశారని మాట్లాడుతుంది. ఎందుకు అరెస్ట్ చేశారని ఏమంటారు మేడం దీని గురించి?
ఎందుకు అరెస్ట్ చేయడం అంటే ఆయన మాట్లాడుతున్న మాటలన్నీ వింటే ఆవిడ ఫాలో అయితే ఆవిడకి అర్థమవుతుంది. భర్త అధికార ప్రతినిధిగా ఏం అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడో ఆవిడ తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి ఇది ఆవిడకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లే, వాళ్ళ ఆయన్ని అడిగితే వాళ్ళ ఆయన చెప్తాడు. దానికి మనం ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం? ఆయన ఎవరిని తిట్టాడో, ఎలా తిట్టాడో, వ్యక్తిగతంగా ఎంత దూషించాడో వాళ్ళ ఆయన నోటి ద్వారా వింటే ఆవిడకి ఆవిడకే నశాలానికంటే రెండు పీకుతుంది ఇంకా వాళ్ళ భర్తని. ఎందుకంటే ఎవరిని మనం దూషించకూడదు, తిట్టకూడదు. మనకు నచ్చకపోతే ఇగో నాకు ఈ విషయంలో నచ్చలేదు అనాలి తప్ప మిమ్మల్ని వ్యక్తిగతంగా నేను తిడితే మీరు పడతారా? మీ కుటుంబాన్ని తిడితే పడతారా? అది ఎంత కుసంస్కారం అది. వైసీపీలో ఉన్న దౌర్భాగ్యమే అది. అందుకని వాళ్ళు అరెస్ట్ చేశారు. అయితే సతీష్ కుమార్ది హత్య అనేది మనం ముందే చెప్పాం. హత్య అని చెప్పాక కాదు ప్రభుత్వం చంపేసింది అంటే నీవు చూసావా వెళ్ళి ప్రభుత్వం చంపిందని?
అసలు సతీష్ కుమార్ వెళ్తున్నాడు అనే విషయం మీకు తెలుసు కదా, మీరే చేశారని తెలుసు కదా, మళ్ళీ అది ప్రభుత్వం మీద నెట్టాలని చూడడం ఏంటి? అందుకని ఇవాళ తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నాడు సోషల్ మీడియాలో అని ఒక అధికార ప్రతినిధి అయినప్పటికీ ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, రాజకీయ ప్రతినిధిగా మాట్లాడ్డా, మా అధికార ప్రతినిధి అతను రాజకీయాలు మాట్లాడకూడదా, రాజకీయాలు మాట్లాడితే అరెస్ట్ చేస్తారా? రాజకీయాలు మాట్లాడితే అరెస్ట్ చేయరు, అసత్యాలు మాట్లాడితే అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఇంకొకటి, వ్యక్తిగతంగా దూషిస్తే ఊరుకుంటారా? ఇప్పుడు భారతీరెడ్డిని ఎవడైనా అంటే వాళ్ళు ఊరుకుంటారా? ఏం మాట్లాడారు? ఈవెన్ ఎక్కడో విదేశాల్లో ఉన్న వ్యక్తి కూడా ఏం మాట్లాడాడు? ఒక వ్యక్తి మాట్లాడితే భారతీరెడ్డిని మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు అంటే మీకు తప్పు లేదు. ఎదరవాడు మాత్రం వేరే వాళ్ళ కుటుంబాలను, అంటే అధికారంలో ఉండే వాళ్ళ వ్యక్తుల్ని అనొచ్చు, వాళ్ళ కుటుంబాలను కూడా అనొచ్చు, అది తప్పులేదు మీకు. కాబట్టి అంబటి రాంబాబు గారు ఆలోచించుకోండి ఏం మాట్లాడుతున్నారు. మీరు ఇవాళ వైసీపీలో ఉన్నాను తప్పదు, నేను మాట్లాడాలి, ఏదో ఒకటి బయటకు వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి అనుకుని మాట్లాడకండి. దానివల్ల నష్టం మీకే, ప్రజల్లో ఉండే ఆ కొద్దో గొప్ప మంచి పేరు కూడా పోతుంది. ప్రజలు పూర్తిగా మిమ్మల్ని నమ్మడం ఇప్పటికే మానేశారు, ఇంకా పూర్తిగా మానేస్తారు. కాబట్టి ఇవాళ వైసీపీలో ఎవరైనా వెంకటరెడ్డిని సమర్థించాలనుకుంటే ఆలోచించి సమర్థిస్తే మంచిది. దానివల్ల నష్టం వాళ్ళకే, వెంకటరెడ్డికి ఏమి ఉండదు. వెంకటరెడ్డి ఎలాగా ఇవాళ ఇప్పుడు విజయవాడ తీసుకెళ్తున్నారు, సాయంకాలానికి అతన్ని తాడిపత్రి తీసుకెళ్ళి మరి అక్కడ రిమాండ్ విధిస్తారా, అతన్ని ఏం చేస్తారు, విచారిస్తారా, ఏం చేస్తారు అనేది సాయంకాలానికి కానీ తెలియదు మనకి. ఇప్పుడు విజయవాడ తీసుకెళ్ళి విజయవాడ నుంచి తాడిపత్రిలో ఫిర్యాదు అందింది కాబట్టి తాడిపత్రికి తీసుకెళ్తారు.
మేడం, మరి ఇక పరకామణి కేసు సంబంధించి సతీష్ కుమార్ హత్యకి ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకుంది. అనేక రకాల వెలుగులోకి వస్తున్నాయి. తన ఫోన్ కూడా డేటా కూడా ఇప్పుడు అధిక పోలీసు వాళ్ళైతే వెలుగులోకి తీస్తున్నారు. అంటే ఎవరికి ఫోన్లు చేశారు, ఎవరికి మెసేజ్లు పెట్టారు అనేది. ఇదేమో వైసీపీ వల్ల మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు. దీని వెనక ఎవరిది కుట్ర అంటే ఏం చెప్తారు మేడం?
ముందే ఎలా చెప్తారు మీరు? ఆ రోజు కూడా అంతే, bhumana karunakar reddy తొందరపడి వచ్చి అది ఆత్మహత్య అని చెప్పాడు కదా, ఆత్మహత్య చేసుకున్నాడు సతీష్ కుమార్ అని. ఇంకా అసలు అక్కడ ఏం జరిగిందో తెలియకుండానే ఆ bhumana karunakar reddy ఎందుకు మాట్లాడాడు అంటే దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది ఇందులో ఈ కుట్రదారులందరూ వీళ్ళే, భాగస్వామ్యులు వీళ్ళే. అదేవిధంగా ఇవాళ ఆయన కాల్ డేటాలో ఎవరెవరితో మాట్లాడారు, ఎవరికి మెసేజ్లు చేశారు అనేది దానికి కూడా మాకు సంబంధం లేదని ముందే ఎలా చెప్తారు వాళ్ళు? ఇప్పుడు నెంబర్స్ వస్తాయి కదా, మెసేజ్లు ఉంటాయి కదా, రిట్రీవ్ చేస్తారు కదా, అప్పుడు చెప్పమానండి ఆ నెంబర్ మాది కాదండి, లేకపోతే అది నేను కాదు ఆ వ్యక్తిని, నా డూప్ అని చెప్పమానండి.
ఆ మెసేజ్ నాకు రాలేదని చెప్పమనండి. కాబట్టి వీళ్ళు తొందరపడి మాట్లాడుతున్నారంటేనే వాళ్ళకి అన్నీ తెలుసు, కుట్రదారులు వాళ్ళే అని అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా అది ప్రూవ్ కావాలి కాబట్టి మనం దాని మీద ఇంతకంటే మాట్లాడలేం.
మేడం, కారుమూరి వెంకటరెడ్డిని ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రశ్నించినందుకైనా మేము అరెస్ట్ చేసే అరెస్ట్ చేస్తున్నారా అని వైసీపీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఏ విధంగా చూడడం ఏంటి? ప్రశ్నించినందుకు ఎవడు అరెస్ట్ చేయడు. ప్రశ్నించేది ఏంటి, సరిగా ఉందా లేదా చూశాక అరెస్ట్ చేస్తారు. మీరు మామూలుగా అయ్యో సతీష్ కుమారు మరణించాడు, ఇది హత్య ఆత్మహత్య తేల్చండి అని ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం సమాధానం చెప్తుంది. మీరే ముందుగానే ఆత్మహత్య అని చెప్పేసి ఇంకా అసలు ఏమీ తేలకుండానే తర్వాత ఈ దీన్ని తీసుకెళ్ళి ప్రభుత్వం మీద వేసేసి నింద, ఈ ప్రభుత్వమే చంపేసిందని అని ఈయన కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఒక అధికార ప్రతినిధిగా ఉండి తొందరపాటు ధోరణితో ఈ విధంగా మాట్లాడటం అనేది తప్పు. కాబట్టి అది కాకుండా ప్రభుత్వం మీద నింద వేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ని కావచ్చు వ్యక్తిగతంగా విమర్శించడం అనేది తప్పు. మీరు రాజకీయాలు ఫస్ట్ వంట పట్టించుకోవాలంటే వ్యక్తుల్ని విమర్శించకూడదు. మనం వ్యక్తుల్ని మాట్లాడే మాటలు కావచ్చు, లేదు వాళ్ళు ఏదన్నా అంటే దానికి మీరు బదులివ్వచ్చు, లేదు ప్రశ్నించవచ్చు అంతవరకే, లేదు అంశాల వారీగా మీరు ప్రశ్నించవచ్చు. వ్యక్తిగత దూషణ ఎప్పుడు పనికిరాదు. కాబట్టి ఇవాళ కారుమూరి వెంకటరెడ్డి చేసిన తప్పు ఏంటంటే వ్యక్తిగత దూషణ చేశాడు. తర్వాత అసలు మీరు ఆత్మహత్య అని ఇవాళ హత్య అనేసరికి ఇది ప్రభుత్వమే చేయించింది అని ప్లేట్ ఫిరాయించారు చూడండి, అందుకోసం వాళ్ళు అరెస్ట్ చేశారు. అదే మా అందుకని అధికార ప్రతినిధిని కాబట్టి నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటే చెల్లదు. ఇది ఉన్నది ఇక్కడ కూటమి ప్రభుత్వం కాబట్టి పోలీసులకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు తీసుకున్నాకే వాళ్ళు వాళ్ళు నోటీసులు అందించాకే అరెస్ట్ చేయడం అయితే జరిగింది.
Thank you madam.